హలో అండి, నమస్తే. Welcome to my channel smart and simple. ఈరోజు వీడియోలో నేను మీకు గోంగూర ఎండు రొయ్యల రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కడాయిలో కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకుని దానిలో మనం ఎన్ని క్వాంటిటీ అయితే ఎండు రొయ్యలు తీసుకోవాలనుకుంటున్నామో ఆ ఎండు రొయ్యల్ని దానిలో వేసి కొద్దిగా సాల్ట్ వేసి గట్టిపడేంత వరకు వేయించాలి. ఆ తర్వాత దానిలో కొంచెం కారం వేసుకోండి. కారం వేసుకుని బాగా గట్టిపడేంత వరకు ఎండు రొయ్యల్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కడాయిలో కొద్దిగా వాటర్ పోసి గోంగూరని ఉడికించుకోవాలి. గోంగూర ఉడికేటప్పుడు బాగా మెత్తగా ఉడికిపోతుంది అనిపించుకుని దానిలో కొంచెం ఉప్పు, అలాగే దాంతోపాటు ఒక టొమాటో, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసి ఉడికించాలి. ఉడికిందన్నప్పుడు దగ్గర పడుతుంది అనిపించుకుని కొద్దిగా చింతపండు, పులుపు సరిపోకపోతేనే చింతపండు యాడ్ చేసుకోండి. చింతపండు కూడా యాడ్ చేసుకుని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. అలాగే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండు రొయ్యల్ని దీనిలో మిక్స్ చేసేయండి. మిక్స్ చేసుకుని ఎండు రొయ్యలు వేయించుకున్న కడాయిలోనే ఆయిల్ హీట్ చేసుకుని తాలింపు కోసం దానిలో 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర, తాలింపు దినుసులు, కరివేపాకు, ఒక 4-5 ఎండుమిర్చి. ఎండుమిర్చి ఎక్కువ ఉంటే తాలింపులో చాలా బాగుంటాయి అన్నమాట. సో తాలింపు దీనిలో ట్రాన్స్ఫర్ చేయండి. సో ఫైనల్గా కర్రీ అయితే చాలా చాలా యమ్మీగా అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ రైనీ సీజన్లో ఇలాంటి కర్రీస్ చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.